పెళ్లి కానీ ప్రసాద్ ప్రమోషన్స్ అన్న పెళ్లి కానీ కూర్చోండి అన్న అంటే ఎందుకు సుమా గారు వస్తున్నారు అందిదే సుమా నీ సినిమాకి గురు జోక్ లైక్ ఆవిడ చాలా పెద్ద సినిమాలకి రావట్లేదు ఆల్రెడీ రెమ్యుండేషన్ ఇచ్చేసాము వేరే లో ఉన్నారు పక్కనే ఉన్నారు వస్తున్నారు లక్కీగా అంటే బడ్జెట్ తక్కువైనా ప్రమోషన్ బాగా చేస్తున్నాం అన్న మీరు కూర్చోండి అన్న మీరు కూర్చోండి కూర్చో కూర్చున్నా అన్న కాఫీ చెప్పు రెగ్యులర్గా వస్తారా అన్న కాఫీ అన్నా పెళ్లి కాని ప్రసాద్ పెళ్లికాని ప్రసాద్ అవును టైట్లు పెళ్లికాని ప్రసాద్ ఎందుకు పెట్టారు మా ఉగాదికి వస్తున్నాను పెట్టొచ్చు వస్తున్నా సోలో కదా ఉగాదికి వస్తున్నా దేనికన్నా వస్తున్నా దేనికన్నా పెళ్లికాని ప్రసాద్ ఆ క్యారెక్టర్ ఎవరు ఒక స్టార్ చేసినట్టు బాగా గుర్తున్నాను విక్టర్ నాన్న గారు సంక్రాంతికి వస్తున్నాను సినిమా బ్లాక్ ఫస్ట్ ఇచ్చారు అవును నాయనంత ముందు చేసిన క్యారెక్టర్ ఏంటి పెళ్లి కాని ప్రసాద్ దాని బదులు అలాగే సంక్రాంతికి వస్తున్నాడు ఉగాదికి వస్తున్నాను పెట్టచ్చు కదా అని అన్న అటువంటిది ఏమి లేదన్న మాకు క్యారెక్టర్ సరిపోయింది కాబట్టి పెళ్లి కాని ప్రసాద్ అని పెట్టానన్న దీనికి దానికి ఏ సంబంధం లేదన్న సో నెక్స్ట్ ఆయన కొట్టేడు బ్లాక్ బాస్ట్ నెక్స్ట్ నేను ఈ యంగ్ జనరేషన్ లో నేను అన్న మీరు లేని పని అనేది చెప్పకండి అన్న ఏదో ఆ సినిమాలు దొరకడమే కష్టంగా ఉంది ఈ సినిమా చేసుకుని బయటపడదాం సార్ ఇప్పుడు సంక్రాంతి పుస్తకంలో పాస్టర్లు ఎంతమంది ఉన్నారు బాబు ఇద్దరు హీరోయిన్లు పక్కన ఫ్యామిలీ ఆ పొడ్డోడు మొత్తం అంతా కళ్ళకల్లాడుతూ పోస్ట్ నువ్వేంటి ఒకటే ఫేస్ మొత్తం తొమ్ము చేసుకుని కాదు కాదు కదా నేను బాబు అనే సినిమా మన రిలీజ్ అయింది అన్న పోస్ట్ లో నేను నా ఫాదరు నా కూతురు నా కొడుకు మా నాన్న మొత్తం ఈ బ్యాచ్ అంతా ఉన్నాం అది కలర్ఫుల్ ఫ్యామిలీ సంక్రాంతి కోసం మొత్తం ఫ్యామిలీ నువ్వు హో అర్థమైంది ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ టేజర్ రారాజు ప్రభాస్ రిలీజ్ చేశాడు కదా ఆయన ఇప్పుడు సలార్ అలా నుంచి ఇలా ఉన్నాడు అనుకో అలాగే నువ్వు కూడా పెళ్లికాని ప్రసాద్ పది తలకాయలు వేసుకుని నువ్వు ఒక్కడవే మా నన్ను కూడా మాట్లాడి అర్థం ఉందన్నది లేదా దాని పక్కన మళ్ళీ మా క్యారెక్టర్ ఆర్టిస్టు మురళీధర్ గారు ఆయన వర్ధమాని శ్రీనివాసరావు గారు అన్నపూర్ణమ్మ అండ్ లక్ష్మణు వీళ్ళందరూ కూడా ఉన్నారన్న ఇంకో పోస్టర్ కూడా రిలీజ్ చేసాం ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడానికి చిన్న కారణం ఉందన్న అంటే వీళ్ళందరూ కలిపి నన్ను బాధ పెట్టే విధానంలో సంతోషం ఉంటుంది బాధ ఉంటుంది కష్టం ఉంటుంది నష్టం ఉంటుంది ఇంత టార్చర్ పెడతారు కాబట్టి నన్ను అమ్మాయికుని చేసి అందుకోసమే సింబాలిక్గా ఆ పోస్ట్ వదిలేవు నా దాని నిజంగా ఏ తప్పు ఉద్దేశం లేదన్న ఏందో మీరు ఎంకరేజ్మెంట్ బాడీ లాంగ్వేజ్ బాడీలో ఏదో కనబడుతుంది ఎందుకంటే ప్రమోషన్

ఎంటర్టైన్మెంట్గా వచ్చింది దానికి తగ్గట్టు చెప్పు చెప్పు పెళ్లి కాని ప్రసాద్ టైటిల్ నీకు పెడితే ఎలా ఉందంటే ఇప్పుడు పెళ్లి చేసుకుని తొందరగా పెళ్ళి అయిపోయి ఉండే నీకు నీ కూతురు నీ మనవరాలు వచ్చే వయసు ఉంటే నువ్వు ఇంకా పెళ్లికాని ప్రసాద్ జనరల్గా మేము పబ్లిక్ లోపలి ఆఫీసులకు వచ్చినప్పుడు మేము అలా అనుకుంటాం ఎందుకు చెప్పు ఎంకరేజ్ చేయండి అంటే నేను చెప్పేది ఏంటంటే అన్న పెళ్లిగాని ప్రసాద్ అనేది నిజంగా మా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ కాబట్టి స్క్రిప్ట్ రాయడమే చెప్పాను నువ్వు ఏదో పెళ్లిగాని ప్రసాద్ అంటే నా మీద బాగుండదేమో పైగా వెంకటేష్ గారు ఆల్రెడీ క్యారెక్టర్ సినిమా బ్లాక్ బాస్టర్ ఆ క్యారెక్టర్ నేనేసి నా పేరు పెడితే బాగుండదేమో సరదాగా ఉగాదికి వస్తాను ఏదో ఒక సం పండుగ చేసుకోండి సెలబ్రేట్ అలాగేదో చిన్న అందరు ఫ్యామిలీ కానీ సోలోగా నువ్వే పెట్టుకుని టైటిల్ షోలోగా నీయే పది పోస్టర్ పది ఎక్స్ప్రెషన్స్ అన్ని పెట్టుకొని నువ్వు చెప్పచ్చు కదా డైరెక్టర్ ప్రొడ్యూసర్కి అలా అంటారు అంటే నేను చెప్పిన ఏంటంటే అన్న ఈ స్క్రిప్ట్కి నేనే కదన్న మీరున్నా కూడా సినిమా అంతే అంటే మ్యాటర్ ఏంటంటే అన్న సినిమా కంటెంట్ పోస్టర్ లేరు కానీ దాంట్లో యాటిట్యూడ్ బలుపు ఎక్కడుందన్న ఎందుకన్నా ఏదో జూనియర్ అన్న అన్న కాఫీ కాఫీ తాగ అన్న ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది అన్న తెలుసు నేను ఇక్కడ రెగ్యులర్ ఇక్కడ తాగుతాను అవును ఇప్పుడు పెళ్లి కాని ప్రసాద్ ఎవరు డైరెక్టర్ ఆరు ప్రొడ్యూసర్ ఆరు అన్న డైరెక్టర్ అభిలాష్ రెడ్డి అని వెంకటేష్ గారు మార్కెట్ మీద పెళ్లి ప్రసాద్ అమ్మా నేనే పోస్ట్ అన్న అది ఒక ఐకానిక్ క్యారెక్టర్ నా విక్టర్ వెంటర్స్ గారి లైఫ్ లో అంటే అన్న ఇన్ డైరెక్టర్ చేస్తున్నాను ఎన్ని అరగంట ఒపీడియంట్ గా ఉంటున్నావు అన్న నేను ప్రామిస్తున్నా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ వచ్చిందే తప్పిస్తే మేము అలా పెట్టాలని ఏమీ లేదు కాదు మీ డైరెక్ట్ గారు అది మొత్తం ఫ్యామిలీ ఫోటో రిలీజ్ చేసాం కదండీ అది ఒకసారి అన్నకి అన్నప్పుడు చూపిస్తాను చూడండి అన్న అది కూడా వదిలేవున్నా అన్న మీరు ప్రతిదీ నిజంగా అదో చూడన్నా దో ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం దో చూడన్నా దో అన్న ప్రమాదన్న ఉన్నావు చూడన్నా చూడంన్న చూడండి చూడన్నా ఫ్యామిలీ ఇది ఇది పోస్టర్ అంటే అది ఒక అంటే నా క్యారెక్టర్ పైన ఆధారపడి ఉంది ఫస్ట్ లుక్ అది వదిలేవన్నా ఇంకోటి చూపిస్తాను చూడండి కనపడుతున్నాయమ్మా మహాతల్లి ఉంది శ్రీనివాస్ ఉన్నారు మురళీ గౌడ్ ఉన్నారు

నీ స్కెచ్ నాకు బాగా అర్థమైంది అంటే సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్లు ఎవరు గారు ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసేది ఎవరు అదే వెంకటేష్ గారు డేట్ లో ఒక దొరకకపోతే నెక్స్ట్ స్లాట్ లో పెళ్లికాన్ ప్రసాద్ సినిమా ఊరనే అన్ని స్కెచ్ అలాగా కనబడుతుంది పోస్టర్ మీద సోలో తర్వాత సంక్రాంతికి వస్తున్నాం ఒక పెళ్లి ప్రసాద్ తర్వాత దిల్ రాజు పెట్టా మంచి స్కెచ్ మాట కాదు సూపర్ స్కెచ్ పెట్టా పెట్ట ఇప్పుడు దిల్ రాజు సారు శ్రీష్ అన్న ఎంత తెలుసున్నా వాళ్ళు రిలీజ్ చేశారంటే చూడండి రిలీజ్ చేయాలి ఇంకోళ్ళు ఉన్నారు కదా వాళ్ళ దగ్గర కూడా నచ్చుకో ఎందుకు వాళ్ళ దగ్గరికే పర్టికులర్గా మైత్రి మూవీస్ ఉన్నారు ఇంకా చాలా డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు సురేష్ ప్రొడక్షన్ ఉంది రాజు గారి ఏసీ వాళ్ళు ఉన్నారు ఓన్లీ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళు వెంకటేశ్వర క్రియేషన్స్ లో అసిస్టెంట్ డైరెక్టర్ ఆర్టిస్ట్ గా పుట్టాను అన్నా నేను సో మా మాతృ సంస్థ దగ్గరికి వెళ్ళాను మాతృ సంస్థ నుంచి నరుకుంటూ వస్తున్నా కానీ వద్దులే మళ్ళీ ఎందుకులే మీ అదే ఎన్ని మొన్న ఫ్లయింగ్ కలర్స్ లో మాట్లాడుకున్నాం మేము అందరం నీకు తెలియదు కానీ ఇప్పుడు సాంగ్స్ ఎన్ని రెండు అన్ని రెండు మాంటేజ్ సాంగ్ లేదా ఫ్యామిలీ సాంగ్ నేను దీని గురించే వెయిటింగ్ సోలో సాంగ్ డెఫినెట్గా వేసుకుని ఉంటాడు చాలా స్టైలిష్ గా వాకులు డ్రెస్సులు చేంజ్లు అర్థమైపోయింది స్కెచ్ అన్న లిరిక్ లో కూడా అదే మా అలా చెప్తాం ఇప్పుడు మా ఇప్పుడు కాన్ఫిడెంట్ గా రెగ్యులర్ కమర్షియల్ హీరో అనుకో మనం కోసం ఇప్పుడు కమెడీన్గా సినిమా చేస్తున్నావు కాబట్టి నువ్వు సర్దు చెప్పుకుని ఆ లిరిక్ సంబంధించి ఆ మూడు క్యారెక్టర్ బట్టి ఆ అందరు సిచ్యుయేషన్ నేను సాంగ్ అలా చెప్పుకోవాల్సి వస్తుంది ఏం చేస్తాం స్కెచ్ బాగుంది యూరప్లో సాంగ్ లేవా ఈ సినిమాలో అన్న కథపరంగా మలేషియా ఓ పెట్టావు నువ్వు అసలు ఫారెన్ లేకుండా షూటింగ్ చేయమో అది కూడా చెప్పారు వీళ్ళందరూ మాట్లాడారు మన ధనరాజు మన శ్రీనివాసరెడ్డి వెనిల్ కిషోర్ వీళ్ళందరూ నీ స్కెచ్ చెప్పారు ఒక సాంగ్ సోలో సాంగ్ ఉంటది మనవాడికి ఫారన్ కంపల్సరీ ఉంటది ఇన్ని సెటప్ చేసుకొని వస్తాడు సాలిడ్ గా అన్న ఇప్పుడు స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే మీ డైరెక్టర్ ఒకసారి స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే ఫారెన్ వెళ్ళిపో ఫార్న్ షూటింగ్ అరైవల్ వీసా పుష్ప షూ పుష్పశర్మ చూసావు కదా ఏ ఫార్మ్ లో తీసారు అంతే కదా చెప్తున్నాం సంక్రాంతికి వస్తున్నాం వెళ్ళిపోయారా ఓ పొలం అంటే వెళ్ళిపోయారా కాదన్నా సలార్ అంతా ఇక్కడే తీసారు నువ్వు చేసావు కదా సలార్లో నీకు మాత్రం మళ్ళీ మలేషియా ఒక సాంగ్ కాదన్నా ఇప్పుడు అంత ముందు సినిమాలో కూడా నువ్వు ఫారెన్ వెళ్ళావు యూరోప్ నీ సాంగ్ సాంగ్ కి నిజంగా బడ్జెట్ మిగిలిన వెళ్ళావు అదే విత్ పర్మిషన్ ఆఫ్ ప్రొడ్యూసర్ వెళ్ళావు ఎప్పుడు రిలీజ్ మార్చి ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి

కొత్త థీము గీత్ మనకన్నా ఒక టెన్ ఇయర్స్ చిన్నవాళ్ళు అఖిల్ వర్మ డైలాగ్స్ ఎక్స్ట్రా రాశారు ఈ సినిమా ఈ స్థాయి వరకు అంటే ప్రభాస్ అన్న రిలీజ్ చేయడం కావచ్చు ఎస్వి సిన్సి రిలీజ్ చేయడం కావచ్చు ఇవన్నీ ఈ కంటెంట్ చూసి ఆ క్వాలిటీ మెచ్చే ఇంత అన్న సినిమా సో వాళ్ళందరికి నచ్చితేనే నేను ఇక్కడ కూర్చొని పట్టిగా మీతో మాట్లాడుతున్నాను కానీ లేకపోతే వీళ్ళందరూ ఎందుకు వస్తారన్న ఫైనల్ గా ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయ్యిందన్న ఎంటర్టైన్మెంటే ఈ సినిమా బలం మీరు ఎందుకు చూడాలంటే నవ్వు కోసం నవ్వడం కోసం చూడాలన్నా నవ్వుకోవడం మాకు ఇంట్లో కూర్చొని ఫ్రెండ్స్తో కూర్చొని మేము ఫ్లయింగ్ కలర్స్ క్లబ్కి వెళ్తే అక్కడికి కూర్చొని నైట్ విపరీతంగా నైట్ జొల్లేసి నవ్వచ్చు నవ్వుతో పాటు ఏమైనా ఉందా లేకపోతే ఓన్లీ నవ్వుకోవడం కోసం వెళ్తామా అంటే కంటెంట్తో పాటు నవ్విచ్చా ఓకే అందుకోసమే నేను మ్యూజిక్ అన్ని ఎవరు పేరు చెప్పట్లేదు శేఖర్ చంద్ర అని మంచి సాంగ్ పరిస్థితి డేస్ లో సాంగ్ రిలీజ్ చేస్తున్నాం ఆ ట్యూన్స్ కూడా నువ్వు బాగా ఇన్వాల్వ్ అయ్యి ఇలా పెడదాం అని నాకు మీకు దండం అన్న వచ్చినప్పటి నుంచి ప్రతిదీ నన్ను తప్పుబడుతున్నారు కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు యంగ్ హీరోస్ అందరూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ స్క్రిప్ట్ అన్ని కూర్చుని డైరెక్టర్ నేను హీరో అనుకున్నాను ఒక కథ దగ్గరకు వచ్చింది దాని కంటెంట్ బేస్ చేసుకొని సరే నేను చేద్దాం బ్రదర్ అన్నా తప్పిస్తాను అందుకు ప్రొడ్యూసర్ రెమ్యునేషన్ కూడా తీసుకోలేదన్నా వస్తే నేను కూడా ఇది సేమ్ నేను చెప్పాను కాబట్టి బాపు సినిమా ప్రమోషన్ రిమండేషన్ లేకపోతే సినిమా నువ్వు కూడా అది మొదలెట్టవాడగండి ప్రొడ్యూసర్ అడగండి అన్న మీరు మీరు అడగండి నేను చెప్పింది ఆయన చెప్పకపోతే మళ్ళీ అన్నమాట నువ్వు డబ్బులు లేకుండా సినిమా చేయడు అవును నిజమన్నా నాకు వస్తేనే ఇవ్వండి అంటే కంటెంట్ అది నచ్చింది కాబట్టి డబ్బులు లేకుండా చేసి చెప్పింది ఇంకేం చెప్తావు ఇవ్వండి అట్లా ఇంకా చెప్తా ఏదో ఏదో అట్లా పోతున్నారు కదా పిలిచి కాపిస్తే ఏంటో నాకు సో మే అది చాలా గంట అయింది లేదన్నా మిమ్మల్ని చూసి వెళ్ళిపోయింది సుమక్క సోమ స్నాక్స్ గంటనేమో లేదు వచ్చి చూసింది సమాధానం నా రెస్పెక్ట్ ఇచ్చే వెళ్ళిందన్నా అంటే నాకు గౌరవం అన్న అంటే నేను యాంకర్ ని అనుకున్నాను నువ్వు

ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నా బట్ సోలో పాస్టర్ అన్ని బాగున్నప్పుడు దాని తర్వాత మళ్ళీ ఎందుకు చేస్తావు క్యారెక్టర్ లో పని కావాలన్నా మనకి పని పని క్యారెక్టర్ నాకు తెలిసి అవును సప్తకిరిని ఇక నుంచి సినిమాల్లో క్యారెక్టర్ని మాత్రం పెట్టుకోకండి ఓన్లీ హీరో హీరో రాస్తున్నాడు పెళ్ళికాయన ప్రసాద్ బ్లాక్ బస్టర్ అయ్యేటట్టు కనబడుతుంది నాకు ఎందుకో అన్ని బాగున్నాయి సెకినల్ అన్ని బాగున్నాయి సో ఉగాది రోజున వస్తుంది చూసి సరదాగా నవ్వుకోండి ఊరినే సరదా జోక్ చేశాను ఏడిపించడం కోసం నిజంగా సినిమా చూడండి